ఇప్పుడు 16 మెడికల్ కాలేజీలు, జిల్లాకు మెడికల్ కాలేజ్, వాటి గురించి మాట్లాడరు. మెడికల్ సీట్ల కోసం అంతకుముందు లేక ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు. బిఫోర్ జగన్మోహన్ రెడ్డి ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీట్లు 1700 మెడికల్ సీట్లు, ఇప్పుడు 4300 మెడికల్ సీట్లు. వాటి గురించి మాట్లాడరు. నర్సింగ్ కాలేజీలు మాట్లాడరు. నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్, 30 గవర్నమెంట్ హాస్పిటల్ నాకు తెలిసాయి, వాటి గురించి మాట్లాడరు. కోవిడ్ వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ బెడ్స్ లేక ఎంత ఇబ్బంది పడిపోయాం, వాటి గురించి మాట్లాడరు. ఇప్పుడు కొత్తగా ఒక 30 గవర్నమెంట్ హాస్పిటల్ వాటి గురించి మాట్లాడరు. 43,000 స్కూల్స్ రెనోవేషన్ చేస్తే వాటి గురించి మాట్లాడరు. ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకొస్తే వాటి గురించి మాట్లాడరు. పోర్ట్లు, 4 పోర్ట్లు కట్టి వాటి దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్స్ 4 బిల్డ్ చేస్తుంటే వాటి గురించి మాట్లాడరు. 5,000 నుంచి 7,000 ఎకరాల్లో అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అక్కడే ఎక్స్పోర్ట్ చేస్తుంటే దాని గురించి మాట్లాడరు. అది స్టార్ట్ చేస్తే వాటి గురించి మాట్లాడరు. టీఎస్లో మ్యానుఫ్యాక్చర్ అయిందన్నా మన పోర్ట్స్ దగ్గరికి వచ్చేసి మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అవ్వాలి, ఇంపోర్ట్స్ దగ్గరికైనా మన దగ్గర నుంచి ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి 4 పోర్ట్లు కడితే వాటి గురించి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్ వాళ్ళ ఆవిడ కోసం కట్టుకున్నాడు. వాళ్ళ ఆవిడ కోసం కట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉండాలి కదా ఆ బిల్డింగ్. మరి ఏపీ గవర్నమెంట్ పేరు మీద ఎందుకుంది? జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉంది. ఇప్పుడు ఏ సీఎం అయినా సరే దాన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి, లేకపోతే అది పీఎం వచ్చినా, లేకపోతే ప్రధానమంత్రి వచ్చినా, లేకపోతే రాష్ట్రపతి గారు వచ్చినా, లేకపోతే అదానీ వచ్చినా, అంబానీ వచ్చినా, ఇన్వెస్టర్స్ వచ్చినా, ఇంకెవరెవరు వచ్చినా కానీ పర్మనెంట్ బిల్డింగ్తో దాన్ని కట్టారు. అమరావతిలో టెంపరీ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, వాటి ఎంతెంత కాస్ట్ అయింది, దేని గురించి అయింది, వాటి గురించి కూడా మాట్లాడాలి మరి.